Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. Usha stitch magic electric machine ఎన్ని స్టిచెస్ ఉంటాయి, అవి ఎలా యూజ్ చేయాలనేది ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. ఇక్కడ కింద బాక్స్ లాగా ఉంది కదా, అది ఓపెన్ చేస్తే అక్కడ మనకి బాబిన్ థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఉంటుంది. నార్మల్గా మనం బాబిన్ ఎలా ఎక్కించుకుంటామో అలానే ఎక్కించుకోవాలి. తర్వాత ఈ బాక్స్ని క్లోజ్ చేసేయాలి. పైనుంచి ఇక్కడ థ్రెడ్ వేస్తూ ఈ నీడిల్కి అయితే ఎక్కించుకోవచ్చు. ఇందులో ఈ మిషన్లో స్పెషల్ ఏంటంటే ఈ నీడిల్ థ్రెడ్ మనం ఎక్కించిన అవసరం లేదు, ఆటోమేటిక్ కూడా ఉంది. బట్ నేను ఇక్కడే వేయలేదు. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో బాగా క్లియర్గా చూసి పెడతానండి. సో ఇప్పుడైతే నేను నార్మల్గా ఎక్కించేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను స్క్రోల్ చేస్తున్నాను కదా, అది వచ్చి మనం నార్మల్ స్టిచ్కి అయితే 4 పెట్టుకోవాలి. 3 to మనం ఎంత నెంబర్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ పైన ఉన్నదైతే నార్మల్ స్టిచ్ యొక్క లెంత్ అండి. కింద ఉండేది వచ్చి మనం జిగ్జాగ్ అలాంటివి వేసి వచ్చి అది డెప్త్ని తగ్గిస్తుంది. సో ఇప్పుడు ఒక్కొక్క స్టిచ్ అనేది వేస్తున్నాం. ఇక్కడ ఏబీసీ ఇక్కడ చాలా ఉన్నాయి కదా. సో ఫస్ట్ అయితే నార్మల్ స్టిచ్ ఏ పెట్టానండి, ఏ పెట్టాను. ఇక్కడైతే డెప్త్ అనేది 4లో పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ సికి వస్తే అది జిగ్జాగ్ అండి. ఈ జిగ్జాగ్ అనేది మనం నెంబర్ చేంజ్ చేస్తూ ఉంటే స్టిచ్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనం ఇలా చేంజ్ చేసుకోవచ్చు. చిన్నదిగా కావాలంటే చిన్నదిగా, అండ్ డెప్త్ ఎక్కువగా కావాలంటే డెప్త్ ఎక్కువగా కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఈ స్టిచ్ మనం శారీ ఫాల్ స్టిచ్ చేయడానికైతే యూస్ చేస్తాము. సో ఈ విధంగా C D E F G ఈ విధంగా అయితే స్టిచ్చెస్ అయితే చాలానే ఉన్నాయి. ఇవన్నీ మనం ఏదైనా ఎంబ్రాయిడరీగా యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ 1 by 1 stitch చేస్తూ ఉంటాను, మీరు చూడండి. సో ఇక్కడ మనము లెంత్ డెప్త్ అనేది తగ్గించుకుంటూ ఉండొచ్చు. కానీ ఇక్కడ ఫస్ట్ ఒక స్క్రోల్ ఉంది కదా, అది 0లో పెట్టుకుంటే చాలండి. దాన్ని మనమైతే ఏమీ కదిలించాల్సిన అవసరం లేదు. ఇందులో ఎంబ్రాయిడరీ స్టిచెస్ కూడా ఉన్నాయి. IJKL ఈ 4 స్టిచ్చెస్ అనేది ఎంబ్రాయిడరీగా యూస్ చేసుకోవచ్చు. అది నేను లాస్ట్లో అయితే చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి క్లియర్గా. సో మనం కింద లైన్కి అయితే వచ్చేద్దాము. ఇక్కడ ఎస్ఎస్ ఉంది కదా, అది రెడ్ కలర్. సో పైన ఉండే లైన్లో బాగా లాస్ట్కి వచ్చేస్తే మైనస్ ప్లస్ ఉంటుంది. మనం రెండిట్లో ఏదన్నా పెట్టుకోవచ్చు. కిందది మట్టుకు 5లోనే పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ నార్మల్గా ఏసి ఇవి చేంజ్ చేసుకుంటూ స్టిచెస్ అనేది వస్తూ ఉంటుంది.
సో ఇవి మనము బ్లౌజెస్కి చివర్లో అంచులు రాకుండా ఆ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చు ఈ స్టిచెస్ అనేటివి. 3 లైన్ స్టిచ్ ఉంది, అది వచ్చే షర్ట్స్కి స్ట్రాంగ్గా ఉండడం కోసం, స్టిచ్చెస్ వీడకుండా ఉండడం కోసం అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ స్టిచెస్ అనేది బాగానే యూజ్ అవుతాయి, బట్ మనము చేసుకోవాలి. అవి ఎక్కడ ఏ విధంగా యూజ్ అవుతాయో నేను ఇంకా ఫర్దర్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఇంకా మనం బ్లౌజెస్కి ఏ విధంగా డిజైన్ చేసుకోవచ్చు, దీంట్లో బటన్ హోల్ ఉంది అండ్ కాజాలు చేసుకోవచ్చు అండ్ హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చాలా విధంగానే ఈ మిషన్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో 1 by 1 పెడుతూ ఉంటాను. సో మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. సో ఇక్కడ చూపిస్తున్నాను ఈ స్టిచెస్ మనం ప్యాంట్స్కి, షర్ట్స్కి మనం చివర్లో జిగ్జాగ్ లాగా చేస్తూ ఉంటాం కదా, అంటే పీసులు అనేటివి బయటికి రాకుండా, సో దానికైతే బాగా యూజ్ అవుతుంది బ్లౌజెస్కి. సో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. సో మనకి ఈ స్టిచెస్ అనేది ఎల్ వరకు ఉన్నాయి, ఏ బి లేదండి, సిడిఈ డి నుంచి ఎల్ దాకా అయితే ఈ స్టిచెస్ అనేటివి ఉన్నాయి. సో మొత్తం ఇవి 52 ఫంక్షన్స్ ఉన్నాయి అండ్ ఇంకా చాలా చాలానే ఉన్నాయి. పీకో స్టిచ్ ఉంది. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఎంబ్రాయిడరీ ఎలా చేసుకుంటారో అది చూడండి. ఈ ఫస్ట్ స్క్రోలింగ్ ఉంది కదా, అదైతే 0లోనే ఉండాలా. మనము సెకండ్ లైన్ అయితే అస్సలు టచ్ చేయకూడదు, అది 5లోనే ఉండాలా. అండ్ ఫస్ట్ లైన్ ఉంది కదా, అది 0 to 1 మధ్యలో పెట్టుకుంటేనే మనకి స్టిచ్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో 0 to 1 మధ్యలోనే పెట్టుకోండి. సో అప్పుడు మనకి చాలా నీట్గా వస్తుంది. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, సో ఈ విధంగా కట్ వర్క్ లాగా మనకి చిన్న చిన్నగా బాగా వస్తుంది. అండ్ ఇదైతే ఐ అండి, I J, next జేకి పోదాము. జే స్టిచ్ వచ్చేసి ఇప్పుడు చేస్తున్నాను కదా అది. సో 0 to 1 మధ్యలోనే పెట్టుకోండి, అప్పుడే మనకి నీట్గా ఉంటుంది. సో నేను ఇక్కడ జరుపుతున్నాను కదా, అప్పుడు స్టిచ్ చూడండి చాలా దూరం దూరంగా వస్తుంది, అంతగా కనిపించదు.
నెక్స్ట్ కేకి షిఫ్ట్ అవుదాం. ఈ కే స్టిచ్ కూడా సేమ్ సెకండ్ అయితే 5లోనే ఉండాలా, ఫస్ట్ లైన్ వచ్చి 0 to 1 మధ్యలోనే ఉండాలి. ఈ 4 స్టిచ్చెస్ అనేటివి సేమ్ ఇలానే ఉంటేనే కరెక్ట్గా వస్తుంది, దాని స్ట్రక్చర్ అనేది నీట్గా ఉంటుంది. అండ్ ఈ మిషన్లో 2 ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ 2 నీడిల్స్ అంటే at a time 2 colour of థ్రెడ్స్ని use చేసుకోవచ్చు. అది ఎలానో వీడియో లాస్ట్లో చూపిస్తాను. సో ఇక్కడ క్లియర్గా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొంచెం మన నెంబర్స్ అటు ఇటు షిఫ్ట్ చేసినా కూడా వీటి షేప్ అనేది కరెక్ట్గా అయితే రాదు. సో ఈ విధంగా అయితే మనకి స్టిచ్చెస్ అన్నీ ఈ మిషన్లో ఉన్న స్టిచ్చెస్ అన్నీ అవి అయితే ఇవేనండి. అండ్ ఈ ఎంబ్రాయిడరీ ఉన్నాయి కదా, ఇవి 4 మటుకు ఇప్పుడు నేను 2 కలర్స్ వేసి నేను చూపిస్తాను. సో మనకి ఇది కిట్ వాళ్ళే ఇస్తారు మిషన్ తీసుకున్నప్పుడు. ఇక్కడ 2 నీడిల్స్ ఉండే ఒక నీడిల్ అయితే ఉంది. సో దాన్ని మనం సెట్ చేసుకుందాం. పైన 2 థ్రెడ్స్ పెట్టేసేసి మనం నార్మల్గా దారాన్ని ఎలా అయితే ఎక్కిస్తామో 2 థ్రెడ్స్ని కలిపే ఎక్కించాలి. అండ్ ఇక్కడ నీడిలో ఎక్కించేటప్పుడు ఒక కలర్ని ఒక దాంట్లో, ఇంకో కలర్ని ఇంకో దాంట్లో అయితే మనం ఎక్కిస్తాము. మనం ఫుట్ని అయితే చేంజ్ చేయని అవసరం లేదు, నార్మల్ ఫుట్టే అన్నిటికీ యూజ్ అవుతుంది ఈ ఎంబ్రాయిడరీకి. ఫుట్ తీసేసి కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, ఫుట్ ఏ ఉన్నా కూడా ఏం కాదు. సో ఇక్కడ 0 to 1 మధ్యలోనే ఉండాలి, సెకండ్ లైన్ 5 లెంత్ మాత్రమే ఉండాలి. అండ్ ఇక్కడ IJKL ఈ 4 అనేది ఎంబ్రాయిడరీ ఏవైనా చేసుకోవచ్చు. నేను ఈ 4 అయితే చూపిస్తున్నానండి. అండ్ ఫస్ట్ ఇది రౌండ్ ఉంది కదా, అదైతే 0లోనే ఉండాలి. సో చిన్ని చిన్ని బ్లౌజ్కి వర్క్ అనేది మనమే ఇంట్లో చేసుకోవచ్చు. జస్ట్ ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకొని అక్కడక్కడ స్టోన్స్ అంటించుకుంటే అదే నార్మల్ మిషన్ ఎంబ్రాయిడరీ లాగా అయిపోతుంది. అండ్ పాదంతో తొక్కేటప్పుడు దీన్ని స్లోగా అయితే ప్రెస్ చేయండి, మరీ ఎక్కువ స్పీడ్గా ప్రెస్ చేస్తే థ్రెడ్ అనేది తెగిపోతుంది, ఎందుకంటే ఇది ఎంబ్రాయిడరీ థ్రెడ్ కదా. ఇంకొక విషయం అండి, ఈ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ యూస్ చేసేటప్పుడు కింద బాబిన్లో నార్మల్ సిల్క్ థ్రెడ్ని యూస్ చేయండి. ఎంబ్రాయిడరీ థ్రెడ్ యూస్ చేస్తే అంతగా బాగోదు అండ్ చాలా తొందర తొందరగా తెగిపోతూ ఉంటుంది. సో నార్మల్ థ్రెడ్ని యూస్ చేయండి, దానివల్ల మనకేమి ఎంబ్రాయిడరీ అనేది డిస్టర్బ్ అవ్వదు. సో పైన ఉన్న థ్రెడ్స్ మాత్రమే మనకి మెయిన్. సో అండ్ సెకండ్ అండి ఇప్పుడు నేను చేస్తుంది ఐ అయిపోయింది కదా, జే స్టిచ్ చేస్తున్నాను. సో ఇది కూడా 2 కలర్స్ది.
సో ఇలా అయితే వస్తుంది. నెక్స్ట్ కే, సేమ్ కేకి షిఫ్ట్ చేసుకొని 0 to 1 మధ్యలోనే ఉండాలి. ఆ పైనది కిందది వచ్చి 5లోనే ఉండాలి. సో థర్డ్ కూడా అయిపోయింది. Next L. So ఈ 4 అనేటివి ఎంబ్రాయిడరీ స్టిచ్చెస్గా ఈ మిషన్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎస్ఎస్లో ఉండే కింద భాగంలో ఉండే లాస్ట్ ఎల్ కూడా నాకెందుకు ఎంబ్రాయిడరీ లాగా అనిపించింది. సో అది కూడా నేను ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. సో కిందదనమాట. సో మనం కిందదంటే ఎల్లోనే ఉంది, ఇక్కడ వచ్చి మైనస్ ఎస్ఎస్ అని ఉంటుంది. సో అక్కడికి మనం షిఫ్ట్ చేసుకోవాలి. సెకండ్ది 5లోనే ఉంచుకోవాలి. సో ఇది కూడా మనకి ఎందుకో నాకు చూడగానే ఎంబ్రాయిడరీ లాగా అనిపించింది. ఇది కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఇంకొక స్టిచ్ కూడా ఉంది. సో అది ఇక్కడ మనమే సెట్ చేసుకోవాలి. అదేంటో చూద్దాం. నార్మల్ జిగ్జాగ్ స్టిచ్ ఉంది కదా, సి. సో మనం సికి షిఫ్ట్ చేసుకొని ఈ ఫస్ట్ దాన్ని 0 to 1 మధ్యలోనే ఉంచుకోవాలి. ఈ స్టిచ్ మనం మగ్గం వర్క్ చేసేటప్పుడు ప్రతి బ్లౌజ్లోనూ అయితే ఫినిషింగ్గా యూస్ చేస్తారు. సో ఇది మనం ఈ మిషన్లో చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో మీరు ఒకసారి ఏదైనా బ్లౌజ్కి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. నేను బ్లౌజ్కి స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే ఈ స్టిచ్ని యూస్ చేసుకోవచ్చు. సో ఈ స్టిచ్చెస్ చూసారా, సో ఈ లైన్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో.